Y S R C P. Good morning Kethireddy. Nellore వచ్చావు, ఒక ఆర్థిక నేరగాడు, క్వార్ట్జ్ మైనింగ్ మాఫియా డాన్, కోర్టుల్లో ఫైళ్ళు కొట్టేసిన ఒక దొంగని పరామర్శించారు. బయట వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు. ఏం మాట్లాడతావు కేతిరెడ్డి? జైళ్ళన్నీ కూడా శుభ్రం చేసుకోండి, రానున్న రోజుల్లో మీకు ఉపయోగపడతాయని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకుల గురించి, కూటమి నాయకుల గురించి మాట్లాడతావు. కేతిరెడ్డి, నువ్వు కూడా నీ కాన్స్టిట్యున్సీలో చెరువుని ఆక్యుపై చేసుకొని పెద్ద విల్లాస్ కట్టి నువ్వు అనుభవిస్తున్నావు కదా గవర్నమెంట్ ప్రాపర్టీని. నీ కాన్స్టిట్యున్సీలో కూడా ఎన్నో అక్రమాలు చేస్తుండవు. వైఎస్ఆర్సీపీలో పనిచేసిన మాజీ ఎమ్మెల్యే కావచ్చు, మాజీ మంత్రి కావచ్చు, ఎవరు కూడా అవినీతి మరక కలిగిన రాజకీయ నాయకులు తప్ప స్వచ్ఛమైన రాజకీయ నాయకుడు మీ వైఎస్ఆర్సీపీలో ఒక్కరు లేరు, ఒక్కరు కూడా. ఈవెన్ జగన్మోహన్ రెడ్డితో సహా మీరు మాట్లాడుతూ ఉన్నారు, మీకు ఉపయోగపడతాయి. మేము జైళ్ళు కూడా అన్నీ కూడా నీట్గా చేయిస్తాం. ఇంకా కూడా ముందు ముందు ఎంతోమంది లోపలికి పోవాలి వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు. ఖచ్చితంగా జైళ్ళన్నీ కూడా శుభ్రం చేయించే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం కేతిరెడ్డి.